హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ ramadevimuchatlu. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలు మరెన్నో చెప్తుంది మీ ramadevimuchatlu. అసలు విషయానికైతే వచ్చేద్దామండి. ఈరోజు అమ్మమ్మ తాతయ్యకు వడిబియ్యం పోస్తున్నారు. అయితే ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ అక్క ఈవిడొచ్చేసి ఆమెనే వీళ్ళకు ఈ మధ్యన వడిబియ్యం పోస్తుంది అన్నట్టు. ఇంతకుముందు కూడా పోసింది, ఇప్పుడు కూడా పోసింది. పక్కూర్లో ఉంటుంది, మర్చిపాడు అన్నట్టు అమ్మమ్మది. అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ ఈమె. అయితే అమ్మమ్మనే వడిబియ్యం తెచ్చి పోసింది వీళ్ళకైతే. అమ్మ నాన్న లేనప్పుడైతే ఇలా అక్క చెల్లెళ్ళు ఉన్నప్పుడు ఇలా ఆపత్కి సంపత్కి పండుగలకు పబ్బాలకు వడబియ్యాలకు ఇలా ఉంటే బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళ అక్క ఉన్నది కాబట్టి తీసుకొచ్చింది ఫ్రెండ్స్ అట్లా అన్నట్టు. అట్లా ఇక మొత్తానికైతే ఇట్లా మా సైడ్, మా తెలంగాణ సైడ్, ఇప్పుడు నా వీడియోలు ఎక్కడ దాకా వెళ్తున్నాయో నాకైతే తెలియదు. మా తెలంగాణ సైడ్ అయితే ఇట్లనే చేస్తారు. పసుపుతోటి బియ్యం కలిపి 5 కుడకలు, 5 తమలపాకులు, పోక చెక్క, ఖర్జూర పెట్టేసి బియ్యం కలిపి అలా పెడతారు అన్నట్టు. పెట్టిన తర్వాత వాళ్ళ కొత్త బట్టలు వడి నింపుతారు అన్నమాట. అయితే ఏంటంటే ఇట్లా అమ్మమ్మనైతే అదే ఒళ్ళోనే పసుపు కుంకుమ వేస్తారు. ఫస్ట్ అయితే వాళ్ళకు బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన తర్వాత వడి బియ్యం అయితే పోస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఏంటంటే 5గురు పోయాలి, లేదంటే 9 మంది పోస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎవరంటే ఫస్ట్ అమ్మమ్మ పోస్తుంది. అమ్మమ్మ తర్వాత పెద్దమ్మ కోడళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇటు వాళ్ళ అక్క చెల్లెళ్ళ కోడళ్ళు అన్నట్టు. అక్క చెల్లెళ్ళ కోడళ్ళు కూడా పోస్తుర్రు. బయట వాళ్ళు ఎవరు లేరని చెప్పిన కదా మీకు ముందే వీడియోలో, చుట్టాలు అయితే ఎవరు లేరు మేమే అని. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళే పోస్తారు అన్నట్టు. 5గురు అయితే ఖచ్చితంగా పోయాలి. ఇటు 5 సార్లు అటు 5 సార్లు పోస్తారు అన్నట్టు. మేము పోయొచ్చా అని మా పెద్దమ్మ వాళ్ళని అడిగినాము. మేము కూడా పోయొచ్చా పెద్దమ్మ, అమ్మమ్మ తాతయ్యకు పెద్దవాళ్ళు కదా, మాకు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు మాకు దొరుకుతాయి కదా అంటే, అమ్మమ్మ ఉండి ఏమనిందంటే, బిడ్డ మేమే మీకు పోసేటోళ్ళం కాబట్టి మీరు మాకు పోయొద్దు, మాకు మేము పోసేటోళ్ళు మాకు అసలే పోయొద్దు అని చెప్పింది అమ్మమ్మ. అందుకని మేమైతే గమ్మునున్నాము. అయితే వాళ్ళు వచ్చేసి పెద్దమ్మ చిన్నమ్మ వాళ్ళ వాళ్ళ కోడళ్ళు అనమాట. వీళ్ళే ముగ్గురు పోసారు. వీళ్ళది వచ్చేసి జిలుగుల, వాళ్ళిద్దరు మనమరాళ్ళు పోసిర్రు. ఇంకొక మనమరాలు హనుమంతపురం, ఆ మనమరాలు కూడా పోసింది. వీళ్ళే ముగ్గురు పోసిర్రు అనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇట్లా అమ్మమ్మ వాళ్ళు ఇంత పెద్ద వయసులో ఉండి పాపం వాళ్ళకు కింద కూర్చొని కూడా ఓపిక లేదు. కానీ మంచిగా ఒకరికొకరు బాగుంటారు మా అమ్మమ్మ తాతయ్య అయితే. ఎక్కువ తాతయ్య అమ్మమ్మని కేర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాడు. అమ్మమ్మకి ఇంకా కొంచెం ఎక్కువ చేత కాకుండా అయిపోయింది. చాలా కేర్ తీసుకుంటాడు మా తాతయ్య అమ్మమ్మ విషయంలో అయితే. నాకైతే అది బాగా నచ్చుతుంది. అమ్మమ్మకి కొంచెం ఆవేశం ఎక్కువ వచ్చినా కూడా తాతయ్యనే ఓపిక పెట్టుకుంటాడు. చాలా కామెడీ చేసినాం మేమైతే తాతయ్యతోటి, చాలా ఎంజాయ్ చేసినాం అమ్మమ్మ తాతయ్యతోటి అయితే. ఎందుకంటే మేము ఇంతమంది వచ్చినా కూడా వాళ్ళకు ఒక చిన్న వెళ్తున్నదండి. ఏమనుకోకండి వీడియో చూసేటోళ్ళు, ఇవి ఇలా ఇట్లా మాట్లాడుతున్నాను అనేసి. మేము ఇంతమంది వచ్చినా ఒక్కరు రాలేదు. ఈ వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటాను నా మాటలు అయితే. వాళ్ళు ఒక్కరు రాకపోతే వాళ్ళు ఎంత బాధపడ్డారో మాకైతే తెలుసా అండి. ప్రతి విషయంలో వాళ్ళ ఏమంటారు కంట్లో కన్నీళ్ళే ఉన్నాయి అసలు. మేము ఇంతమంది వచ్చినా వాళ్ళు లేని వెళ్తే అయితే మాకైతే కనిపించింది. కానీ మేము అలా వాళ్ళని అందులోనే ఉంచకుండా టాపిక్ డైవర్ట్ చేస్తూ కామెడీ చేసినాం. మొత్తానికైతే మా అక్క చెల్లెలం అందరం మరిపించేలాగా కామెడీ చేసినాము. మాకు కూడా అనిపించింది, వాళ్ళకే కాదు వాళ్ళు కూడా ఉంటే ఇంకా ఇల్లు ఇంకా కలగా ఉండేది, నిండుగా ఉండేది. అందరం ఉన్నాము అంటే ఈ బొమ్మనైలయ్య ఫ్యామిలీ మొత్తం ఉన్నది అని కొంచెం ఆనందం వేరే ఉండేది అన్నట్టు. వాళ్ళు ఒక్కరు రానందుకు కొంచెం బాధ అనిపించింది. ammama thaathayya కూడా చాలా ఫీల్ అయ్యారు. ప్రతి విషయంలో తిన్నా తిరిగినా అందరం ఉండి వాళ్ళు ఒక్కరు మన దాంట్లో తిరగట్లేదు అని కూడా చాలా బాధపడ్డారు. ఈ వీడియో చూసేటోళ్ళు ఒకవేళ ఏదైనా మనసు కరిగితే ఒకసారి వచ్చి చూసుకోండి అని అయితే వీడియో తరపున తెలియజేస్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇట్లనైతే జరిగింది ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే అమ్మమ్మ వాళ్ళ వడబియ్య కార్యక్రమం అయితే మంచిగా అనిపించింది. అమ్మమ్మ వాళ్ళు కూడా మాకు కూడా ఆశీర్వాదాలు ఇచ్చిర్రు. మళ్ళా నా మ్యారేజ్ డే కూడా ఎప్పుడు వీళ్ళతోటి ఇప్పుడు 2 టైమ్స్ చేసుకున్నాను నేను. వాళ్ళ ఆశీర్వాదాలు అయితే నాకు చాలా బాగా అనిపించినాయి నాకు. ఎందుకంటే వాళ్ళ ఏజ్ ఏంది, వాళ్ళ ఏజ్ అంతవరకు మేము ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అనుకున్నాము. మా తాతయ్యతో దీవెనలు కూడా నేను అదే తీసుకున్నా. ఫస్ట్ విషెస్ కూడా వాళ్ళతోటే చెప్పుకున్నా ఊర్లో ఉన్నప్పుడు. తాతయ్య కూడా అదే చెప్పిండు, సరే తీయమ్మ నీకు ఎట్లా అనుకుంటే అట్లనే జరగాలని అయితే మాకైతే బ్లెస్సింగ్స్ ఇచ్చిండు తాతయ్య అయితే. ఇట్లా మీరు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తాతయ్య వాళ్ళ అమ్మమ్మ అనే కాదు నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తాతయ్య అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఇట్లా కొంచెం ఎంజాయ్ చేయండి. వాళ్ళు ఏదైనా బాధలు ఉంటే మర్చిపోయేలా చేయండి. అందరం కలిసి ఇలాంటి పండుగలప్పుడు మంచి సెలబ్రేషన్ చేసుకోండి. నువ్వు రాలేదు నేను వచ్చినా, నేను రాలేదు నువ్వు వచ్చినా అని భేదాలు లేకుండా ఎవరికి వీలైతే వాళ్ళు రాండి. ఆ ఉన్న వాళ్ళని బాధ పెట్టకుండా ఎవరు వెళ్ళినా సరే కానీ వాళ్ళని కొంచెం సేపు అయినా కూడా వీళ్ళ మిగతా వాళ్ళని మరిపించి ఆనందంగా ఉండేలా చేస్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి చూసారు కదా, ఇది కార్యక్రమం అయితే ఇలా జరిగింది. అయితే మేము మన్మరాళ్ళం వచ్చేసి మేము బట్టలు అయితే ఏం తీసుకురాలే ammama thaathayya వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళు చేతగాకుంటున్నారు. మేము మంచి మంచి చీరలు తెచ్చినా అమ్మమ్మ కట్టుకునేంత ఓపిక కూడా లేదు. మామూలుగా తెచ్చి పెడదామంటే మా మనసు దరియదు. అందుకని అయితే అమ్మమ్మ తాతయ్యకి ఏదన్నా ఖర్చుకు అవసరం వస్తాయని చేతిలో డబ్బులే పెట్టేసాం ఫ్రెండ్స్. మరి మేమైతే బట్టలు అయితే ఏం తేలే. అయితే ఒక చెల్లి అయితే తీసుకొచ్చింది, రెండో చెల్లి అయితే తీసుకొచ్చింది. అదైతే పట్టు చీర పెట్టింది, అమ్మమ్మ ఇది నువ్వు కట్టుకో అనేసి అయితే మేమైతే డబ్బులే పెట్టినాం. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అయితే పిడికిళ్ళు అయితే తీస్తారు కదా, ఒకరు 3 ఒకరు 2 అనేసి తీస్తారు కదా, అట్లా ammama thaathayya అయితే తీసిర్రు. మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక వాళ్ళ ఇల్లును వదిలిపెట్టి వస్తుంటే మాకు ఇంకా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇవన్నీ మేము తీస్తున్నాం కానీ మా మనసులో ఫీలింగ్, మా బాధ వేరే ఉంది, వాళ్ళ బాధ కూడా వేరే ఉంది. తప్పదు కదా, కొన్ని విషయాలు కొన్ని ఎంత బాధ ఉన్నా కూడా మనం చేసేది చేస్తూనే ఉండాలి కదా. అదనమాట ముచ్చట. మొత్తానికైతే ఇట్లా జరిగింది. పిడికిల బియ్యం అయితే మా చెల్లె తీస్తుంది, నేనే వీడియో తీస్తున్నా, నేను కనిపిస్తలేనని అనుకోకండి, నేనే వీడియో తీసేది. ఎందుకంటే వాళ్ళు తీయమంటే వాళ్ళకి సరిగ్గా రావడం లేదు తీయడానికి, అందుకే వీడియోలు అయితే నేనే తీసుకుంటున్నా. ఇద్దరు చెల్లెలు కలిసి vadiniyyam అయితే తీస్తుర్రు. ఇదన్నమాట ముచ్చట ఫ్రెండ్స్. మీరు కూడా ammama thaathayya వాళ్ళు ఎవరన్నా ఉంటే అలా వెళ్ళి రండి, పండగలకు పిలిచినప్పుడు సెలబ్రేట్ చేసుకోండి, వాళ్ళని కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయండి, వాళ్ళకి ఏదైనా బాధలు ఉంటే మర్చిపోయేలా కూడా చేయండి ఫ్రెండ్స్. మరి చూడండి ఇదే అండి. సరే మరి ఉంటాను. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి
ఇక ఖర్చు ఉంటే
అన్నం పప్పు పచ్చి పులుసు మీ అక్కయ్య
మేము సుతా అదే మీకు వేరే మేము వేరే తింటామా?
మరి
స్పెషల్ ఏమన్నా ఏమో మీకు తినబుద్ధి కాకపోతే తింటాం.
చెప్పలేము మరి సోమవారం
కూర కూర కానీ పప్పుచారు.
సోమవారం మా ముగ్గురు అక్క చెల్లెళ్ళకి సోమవారం.
మరి మళ్ళీ అమ్మ అన్నం
రేపు మేము చికెన్ తెచ్చుకుంటాం, నీకు పప్పుచారు పెడతాం.
ఏముందా?
ఏం లేదు.
గిరిని
తువాల మీద
ఇవాళ ఎప్పటికి ఉంటుందా మీద?
పిడికిల బియ్యం ఎలా తీస్తున్నావురా?
జరసేపు అయ్యి భుజం మీద.
ఉన్నాయి ఉన్నాయి. ముత్తాన్ని రాదు.
5 గింజలు ఇస్తే చాలు.
అమ్మమ్మ నిలబెట్టి దించుకోరా ఒకటి.
అంగి జేబులే.
అమ్మమ్మ తాతను తర్వాత చూసావా?
తాతను అమ్మమ్మ ఇద్దరు పెట్టుకోర్రి.
అది
చెరొక కట్టే, చెరొక కట్టే.
తల్లిదండ్రులు అనేది అంతరించిపోతున్నాయి.
చిన్న పెద్ద మెల్లమెల్లగా వస్తాను.
ఓయ్, ఇది ఫోటో పంపించుకున్నాను.
పంపించుకున్నా నేను అవి క్రాప్లో కొట్టి నేను మళ్ళీ నీకు ఫార్వర్డ్ చేసిన, మర్చిపోయి.
వచ్చినాయా?
అవి డిలీట్ చేద్దాం.
రాలే.